హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సాటర్డే. మేము క్రికెట్ ఆడదాం అని చెప్పేసి క్రికెట్ గ్రౌండ్కి వెళ్దాం అని చెప్పి అనుకున్నాం. నేను మా రూమ్మేట్. మేము అపార్ట్మెంట్ నుంచి బ్యాక్ సైడ్ వెళ్ళాలి. ఇది బైసైకిల్ వే అనమాట. సో మేము ఏంటంటే ఈ బైసైకిల్ వే నుంచి అలా నడుచుకుంటూ వెళ్ళాం. మాకు వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది గ్రౌండ్, అందుకని చెప్పేసి ఈ వేలో వెళ్ళాం మేము. దీని పక్కన ఏంటంటే ఎంఆర్ఎల్స్ మోనో రైల్స్ అనేవి ఆగుతాయి అనమాట. దాని యొక్క అంటే ట్రాక్స్ అక్కడ ఉన్న జస్ట్ ఆగుతాయి అక్కడ కాసేపు.
ఇది బైసైకిల్ రూట్ కదా.
మేము అలాగా ఈ బైసైకిల్ వేలో నడుచుకుంటా వెళ్ళాము. నడుచుకుంటా వెళ్తూ ఏంటంటే మాకు ఆ పక్కనే రివర్ కూడా కనిపించింది అనమాట. సో ఏంటంటే ఆ రివర్ అనేది లైవ్ రివర్ అంటారు అనమాట. ఇక్కడ ఏంటంటే మ్యాక్సిమం అంటే అందులో మంచి క్లీన్ వాటర్ ఉంటాయని అన్న కానీ అందులో అంతా ఆల్మోస్ట్ ఈ సిటీ వాటర్ అనేది ఉంటుంది అనమాట మ్యాక్సిమం కూడా.
వాకింగ్ అంటే పాముకోటలోనే చేసుకోవచ్చు కదా బ్రో.
సో చూడండి చూపిస్తాను, అదిగోండి వాటర్ కూడా అంత అంటే మంచిగా అనిపించవు అనమాట. ఇది ఎందుకంటే మ్యాక్సిమం ఏంటంటే సిటీ యొక్క డ్రైనేజ్ అంతా కూడా మ్యాక్సిమం ఈ యొక్క రివర్లో వెళ్తుందని నేను అనుకుంటున్నాను, నాకైతే పూర్తిగా తెలియదు. చూడండి మా ఫ్రెండ్ నడుస్తున్నాడు, ఆ పక్క వేలు వెళ్ళి మేము అలాగే వెళ్ళాం. దూరంగా కనిపిస్తుంది కదా, అది ఏంటంటే కేబుల్ బ్రిడ్జ్ అనమాట.
చేపలు పట్టొచ్చా?
అది చూసారు కదా వైట్గా ఉంది కేబుల్ బ్రిడ్జ్. అదైతే బాగా అనిపించింది నాకు. నేనైతే దగ్గరికి వెళ్ళాను, అది నెక్స్ట్ వీడియోలో షార్ట్లో పెడతాను, మీరు కూడా చూడండి. మేము అలా గ్రౌండ్కి వచ్చేసాము. గ్రౌండ్కి వచ్చేసాక ఏంటంటే గ్రౌండ్ చూద్దాం అని చెప్పి, ఎందుకంటే ఇక్కడ ఆఫ్టర్నూన్ ఈరోజు వర్షం పడింది అనమాట ఫుల్గా, 12 నుంచి 2 వరకు పడింది. మేమైతే లంచ్ చేసేసి 3 o'clockకి 3:30కి క్రికెట్ ఆడదాం అని చెప్పేసి మేమందరం 4 o'clock ready అయ్యాము. ఎందుకంటే మ్యాక్సిమం మన తెలుగు వాళ్ళు ఇక్కడ IT వాళ్ళు కొంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు కదా, సో మేము కొంత 20-22 మెంబర్స్ వరకు అలాగా ఒక 25 మెంబర్స్ వరకు కూడా ఆడుతూ ఉంటాం అనమాట ఎవ్రీ సాటర్డే క్రికెట్. నేనైతే నార్మల్గా వచ్చి చూస్తూ ఉంటాను, మా ఫ్రెండ్స్ అయితే ఆడుతూ ఉంటారు. నేనైతే ఎక్కువగా పెద్దగా ఆడను కానీ బట్ పర్లేదు అనమాట. అయితే ఇక్కడ ఈ గ్రౌండ్కి వచ్చాము. చూడండి డేరాలు ఉన్నాయి కదా అక్కడ కూర్చోడానికి అనమాట. అక్కడ ఒకసారి వెళ్దాం, అక్కడికి వెళ్ళాక పిచ్చి చూద్దాం. సో ఇక్కడికి వచ్చాక మేము మరి మొత్తం తడిగా ఉందని చెప్పేసి ఇక్కడ కూర్చున్నాం. చూడండి మా ఫ్రెండ్స్ అయితే అబ్జర్వ్ చేస్తున్నారు, పిచ్చిని అబ్జర్వ్ చేస్తున్నారు, ఆడగలమా ఆడలేమా అని చెప్పేసి. ఆడగలం అనుకుంటే మిగిలిన వాళ్ళకి ఏంటంటే కొంచెం ఇన్ఫర్మేషన్ ఇద్దాం అని చెప్పి, ఎందుకంటే ఇక్కడ ఏంటంటే మనం ఈ గ్రౌండ్ అనేది బుక్ చేసుకోవాలన్నమాట ఇక్కడ అవర్కి ఎంత అని. ఎవ్రీ సాటర్డే కూడా ఇక్కడ టీసీఎస్ ఆన్సైట్ ఎంప్లాయీస్ ఏం చేస్తారంటే వాళ్ళు బుక్ చేస్తారనమాట ఇది ఆ యొక్క ఈ గ్రౌండ్ అనేది. అయితే ఈ వారం ఏమైందంటే అది కంప్లీట్గా మాకు డిజాస్టర్ అయిపోయింది. చూడండి బౌలింగ్ బ్యాటింగ్ వేసిన దగ్గర ఫుల్ వాటర్ అయిపోయింది అనమాట. అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్ సూపర్ గ్రౌండ్ ఇది, ఎందుకంటే పిచ్ అది బాగుంది, అంటే 4లు 6లు అన్నీ అనమాట, ఇంకా లిమిటేషన్స్ ఉండవు, బాగా ఆడతారు. అయితే ఏంటంటే అలాగా కాసేపు ఈ గ్రౌండ్ని అబ్జర్వ్ చేద్దామని చెప్పి అలా చూసాము. అటు సైడ్ చూసారా కేబుల్ బ్రిడ్జ్ ఉంది. అలాగే ఈ గ్రౌండ్ చుట్టూ మ్యాక్సిమం కూడా ఏంటంటే మన వేప చెట్లు వేసారనమాట. అది ఎందుకో తెలియదు, ఈ స్కూల్ గ్రౌండ్ చుట్టూ వేప చెట్లు అయితే వేశారు. చాలా బాగా అనిపించింది. తర్వాత చూడండి నెట్ ప్రాక్టీస్కి అని చెప్పేసి చుట్టూ నెట్ కట్టారు, అది కూడా బాగా అనిపించింది. ఇదైతే స్కూల్ గ్రౌండ్ ఫ్రెండ్స్, ఇది ఒక స్కూలు. అయితే సాటర్డే సండే స్కూల్ ఇక్కడ సెలవు కాబట్టి బుక్ చేసుకుంటూ ఉంటాం అనమాట ఎప్పుడైనా సరే గేమ్స్ ఆడుకోవడానికి. వాలీబాల్ అయితే ఇండోర్ ఉంటుంది, షటిల్ ఇండోర్ ఉంటుంది, కానీ క్రికెట్ అయితే మాత్రం అవుట్డోర్ అనమాట. ఈ పిచ్ అయితే బాగుంటుంది, చాలామంది వచ్చి ఆడుతూ ఉంటారు. మ్యాక్సిమం మన ఇండియన్స్ ఎక్కువ కూడా ఈ గ్రౌండ్కి వచ్చి ఆడుతూ ఉంటారు అనమాట. సో మీకు ఏంటంటే ఈ స్కూల్ అంటే పర్ అవర్ ఇంతనే ఉంటుంది అనమాట. మనం ఇప్పుడు 2-3 అవర్స్కి బుక్ చేసుకుంటే మనకి 2 నుంచి 3 వేలు అవుతుంది అనమాట. ఇక్కడ 100 రింగిట్స్ నుంచి 150 రింగిట్స్ వరకు ఛార్జ్ చేస్తారు. మీరు కనుక ఈ గ్రౌండ్కి రావాలనుకుంటే కనుక మీరు ఆ కేఎల్ సెంటర్ నుంచి బ్రిక్ ఫీల్డ్స్ వచ్చేటటువంటి త్రోవలో అయితే ఉంటుంది. ఇక్కడ లాసల్లా అనేటటువంటి స్కూల్ ఇది, కన్ఫ్యూజ్ అవ్వద్దు. చూడండి ఇక్కడ బోర్డు, స్కూల్ బోర్డు కూడా ఉంటుంది. ఇక్కడ మీకు బస్ స్టాప్ కూడా ఉంటుంది. ఇక్కడ దిగితే కనుక మీరు గ్రౌండ్కి వచ్చి ఆడుకోవచ్చు. మ్యాక్సిమం సాటర్డే ఆఫ్టర్నూన్ క్రికెట్ ఆడుతూ ఉంటారు మన తెలుగు friends. Thank you for watching. Please subscribe to my channel.